వింత వ్యాధి. ఎటువంటి లక్షణాలు కనిపించవు, కానీ కంటి చూపు కోల్పోతారు. ఇలా జాగ్రత్త పడండి. మనలో చాలా మంది కంటి సమస్యలను తరచుగా విస్మరిస్తూ ఉంటారు. అవి కొన్నిసార్లు దృష్టి కోల్పోవడానికి దారితీసే తీవ్రమైన సమస్యగా మారే ప్రమాదం కూడా ఉంది. నిద్రలేమి, కలుషితమైన గాలి, అలర్జీలు, మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ను ఎక్కువసేపు ఉపయోగించడం వల్ల కళ్ళు పొడిబారి, అలసిపోవడం వల్ల కళ్ళు ఎర్రగా మారడం చాలా సాధారణం. కనీసం సంవత్సరానికి ఒకసారి పూర్తి కంటి పరీక్ష చేయించుకోవడం ముఖ్యం. ముఖ్యంగా గ్లాకోమా ప్రారంభ దశలో ఎటువంటి లక్షణాలు లేకుండానే దృష్టి కోల్పోయేలా చేస్తుంది. కాబట్టి ముందుగానే పరీక్షలు చేయించుకుని నివారించడం మంచిది. గ్లాకోమా అనేది కంటి నరాలను ప్రభావితం చేసే తీవ్రమైన కంటి వ్యాధి. ఇది తరచుగా కళ్లలో ఒత్తిడి పెరగడం వల్ల వస్తుంది. ఆ ఒత్తిడి పెరిగితే దృష్టికి సహాయపడే నరాలు నెమ్మదిగా దెబ్బతినడం ప్రారంభిస్తాయి. ప్రారంభంలో లక్షణాలు గుర్తించబడకపోవచ్చు, కానీ తరువాత దృష్టి నెమ్మదిగా క్షీణించడం ప్రారంభమవుతుంది. గ్లాకోమా లక్షణాలు ప్రారంభ దశలో నొప్పి, అసౌకర్యం లేదా దృష్టి లోపం ఉండదు. వ్యాధి ముదిరిన తర్వాతే లక్షణాలు కనిపించడం ప్రారంభిస్తాయి. ముఖ్యంగా మనం నేరుగా ముందుకు చూస్తే ఎటువంటి సమస్య ఉండదు, కానీ కుడి లేదా ఎడమ వైపుల నుండి చూసినప్పుడు అది స్పష్టంగా ఉండకపోవచ్చు. రాత్రిపూట దృష్టి లోపం సంభవించవచ్చు. ముఖ్యంగా రాత్రిపూట వాహనం నడుపుతున్నప్పుడు ఎదురుగా వస్తున్న వాహనం నుండి వచ్చే వెలుతురు దృష్టిని మరల్చుతుంది. చాలా తక్కువ సంఖ్యలో ప్రజలు కళ్ళు ఎర్రబడటం, నొప్పి, తలనొప్పి, తల తిరగడం వంటి లక్షణాలను కనిపిస్తాయి. గ్లాకోమాను ఎలా నివారించాలి? లక్షణాలు లేకుండా దృష్టిని ప్రభావితం చేసే ఈ వ్యాధిని నివారించడానికి ఏకైక సురక్షితమైన మార్గం దీనిని ముందుగానే నివారించడం. మన దైనందిన అలవాట్లను మార్చుకుంటే దీనిని నివారించవచ్చు. ఇది ప్రారంభ దశలో ఎటువంటి లక్షణాలను చూపించని వ్యాధి కాబట్టి సంవత్సరానికి ఒకసారి పూర్తి కంటి పరీక్ష చేయించుకోవడం చాలా ముఖ్యం. 40 ఏళ్లు పైబడిన వారు తప్పనిసరిగా పరీక్షలు చేయించుకోవాలి. మీ కుటుంబంలో ఎవరికైనా గ్లాకోమా ఉంటే అది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. అలాంటి వారిని ప్రతి 6 నెలలకు ఒకసారి పరీక్షించుకోవాలి. అధిక రక్తపోటు, మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ గ్లాకోమాకు కారణమవుతాయి. కాబట్టి మీరు దీన్ని అదుపులో ఉంచుకుంటే మీ కళ్లను కాపాడుకోవచ్చు. అలాగే రోజువారీ నడక, యోగా, పోషకమైన ఆహారాలు కంటి ఒత్తిడిని నియంత్రించడంలో సహాయపడతాయి. కానీ కొన్ని యోగా ఆసనాలు కంటి ఒత్తిడిని పెంచుతాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ధూమపానం, అతిగా మద్యం సేవించడం మానేయడం మంచిది, ఎందుకంటే అవి కళ్లలోని నరాలను దెబ్బతీస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.